హాయ్ వ్యూయర్స్, ఇంట్లోనే కేటరింగ్ స్టైల్ క్యాబేజ్ ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు క్యాబేజీ ఫ్రై. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో నాలుగు గంటల నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి.
జీలకర్ర ఆవాలు చిటపట్లాడంగానే ఒక వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి.
ఈ శనగపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక కప్ క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పది పచ్చిమిరపకాయలు చీరి వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ దొడ్డు బొడ్డుగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒకసారి కలుపుకున్న తర్వాత పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ ఆలుగడ్డ ముక్కలు దీంట్లో వేసేసుకోవాలండి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నూనెలో మగ్గించుకోవాలి.
ఇవి లో ఫ్లేమ్లో మగ్గడానికి five to ten minutes time పడుతుందండి. మధ్య మధ్యన కలుపుతుండండి, పైకి కిందికి కలుపుతుంటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఈక్వల్గా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత తీసుకొని
దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఎంత మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలండి. ఇది క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి, ఆ స్టైల్ అనమాట. ఈ క్యాబేజ్ ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆలు ఇంకా క్యారెట్ ఇవంతా మంచిగా ఆయిల్లోనే కుక్ అయిపోవాలండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి దీంట్లో. ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలండి. మసాలా అన్నీ వేసాం కదా, ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మూత తీసేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఈ మసాలాతో పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన లేకుండా. మసాలాలు అంతా మంచిగా వేగిపోయినాయి కదండి. చూడండి, ఒక ఆలు కట్ చేసి చూపిస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ దీంట్లో ఉడికిపోయిందండి, మ్యాక్సిమము ఫిఫ్టీ పర్సెంట్ వరకు అంటే ఎక్కువనే ఉడికింది. ఇక చూడండి, కట్ అయిపోయింది కదా, టూ పీసెస్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనము కోసుకొని పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. క్యాబేజ్ ఏంటంటే ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ మనం వాటర్లో అంతా కడుక్కోవాలండి, దాని వాసన రాకుండా ఉంటుంది. అప్పుడే కూర మంచి టేస్టీగా అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో ఉడికిపోయింది కదండి. ఈ క్యాబేజ్ నుంచి వచ్చే వాటర్ తోటి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కుక్ అయిపోతుంది. మొత్తం ఒకసారి పట్టట్లేదు కదా, అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. హాఫ్ కేజీ క్యాబేజ్ అండి. ఇలా అని ఇట్లా అంటే పైన కిందికి వచ్చేస్తుంది. గోపురం లాగా కనిపించింది కదా, అదంతా ఉడికిపోయి తక్కువ అయిపోతుంది. చూడ్డానికి ఎక్కువ కనిపిస్తుంది కానీ క్యాబేజ్ ఉడికిన తర్వాత తగ్గిపోతుంది ఇది క్వాంటిటీ. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే దీని నుంచి నీళ్ళు ఊరి ఇది కొంచెం క్వాంటిటీ తగ్గుతుంది అనమాట మనకి. క్యాబేజ్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడే ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మూత ఏం పెట్టుకోకూడదు, మూత పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత ఎక్కువ ఉండే కదా, ఇట్లా గోపురం లాగా పై వరకు వచ్చి ఉండే కదా క్యాబేజ్. ఆయిల్ మగ్గుతున్న కొద్దీ ఎంత తగ్గిపోతుందో చూసారా క్వాంటిటీ దీన్ని. ఇది మొత్తం లో ఫ్లేమ్లో క్యాబేజ్ ఉడికే వరకు మనము సిమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడైతే ఈ మసాలాలంతా పట్టుకొని క్యాబేజ్ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో ఊరే నీళ్ళతోటే ఉడికించుకోవాలి. కాకుంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది క్యాబేజ్ ఫ్రైకి. ఇప్పుడు ఇంకా కొంచెం హాఫ్ టీ స్పూన్ నేను ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అది గ్రీన్ కలర్ పచ్చిమిరపకాయ మిర మిరపకాయలు కదండి, అది చాలా కారంగా ఉంటుంది. అందుకోసమని దీంట్లో హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. కారం తక్కువ తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిరపకాయలతోటే సరిపోతుంది. ఎంత కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. క్యాబేజ్ మొత్తం మంచిగా కుక్ అవ్వద్దండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకే ఇది కుక్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసుకోవద్దు క్యాబేజ్ ఎప్పుడైనా ఫ్రై చేసుకున్నప్పుడు. చూడండి మంచి కుక్ అవుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ మనం మసాలా అన్నీ వేసుకున్నాం కదా, జీలకర్ర ధనియాల పొడి అంతా ఆయిల్ అనే మగ్గిస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. రొట్టెలకు కానీ రైస్కి కానీ దేనికైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. టమాటా రసంకి అంచు పెట్టుకోవడానికి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఈ కొత్తిమీర వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కింద అడుగంటకుండా మధ్య మధ్య కలుపుతుండాలి. కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ మనం మగ్గించుకున్నాం కదా, పోసుకున్న ఆయిల్ తేలుతుంది చూడండి. అంత గంటకంత ఆయిల్ ఉంది కదా, ఇదిగోండి ఆయిల్ వచ్చేసింది కదా అంతా. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయిందండి క్యాబేజ్ ఫ్రై. టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఆలుగడ్డ ఇంత పెద్ద క్యూబ్గా వేసుకున్నాను కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. మనము ఆయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నాను, క్యాబేజ్ వేసుకున్న తర్వాత ఇంకా ఫిఫ్టీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది దీంట్లో.
క్యాబేజ్లో నుంచి వచ్చిన వాటరు ఇనికిపోయిన తర్వాత మనం పోసుకున్న ఆయిల్ తేలుతుంది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.